అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకోసం పెద్ద శుభవార్తలు ఎదురు చూస్తున్నాయి. మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలం ఈరోజు శుభవార్త అందుకోబోతున్నారు. మీ అభివృద్ధిని చూసి చాలా మంది ఈర్ష్యపడుతున్నారు. అటువంటి వారి కారణంగా మీకు నరదృష్టి తగలకుండా ఉండాలంటే మెడలో హనుమాన్ రక్షా యంత్రం ధరించండి. శుభప్రదంగా ఉంటుంది. మీకు ఎటువంటి నరదృష్టి తగలకుండా ఉంటుంది. విధి యొక్క పరిస్థితి అర్థమవుతుంది. గొప్ప సంపదను సొంతం చేసుకోగలుగుతారు. ఈ రోజు రాశి వారి సృజనాత్మకతగా పనులు చేయగలుగుతారు. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో కలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. కృషి యొక్క ఫలితాలను సాధిస్తారు. ప్రజల ఆలోచనలు మార్చే ప్రయత్నాలు అయితే చేయకండి. ఈ రోజు నెగటివిటీని దూరంగా ఉంచండి. కేవలం పాజిటివిటీగా మాత్రమే ఆలోచించండి. మరియు ఈ రోజు పనులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు అయితే అకస్మాత్తుగా పెరుగుతాయి. తగిన విధంగా ఖర్చులకు తగ్గ ధనం అయితే సంపాదించటం కూడా సాధ్యమవుతుంది. మీ సామర్థ్యం పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందడం జరుగుతుంది. ఎవరితోనూ తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. కుటుంబానికి సమయం ఇవ్వాలి. భార్య భర్తల మధ్య ఉన్నటువంటి చిన్నపాటి గొడవలను తొలగించుకోవాలి. ప్రతిదీ కూడా జాగ్రత్తగా చేయాల్సిన అవసరం ఉన్నది. పిల్లల నుండి శుభవార్త అందుకోబోతున్నారు. సంపద యొక్క పరిస్థితి మెరుగుపడుతుంది. ప్రయాణం నుండి లాభం పొందగలుగుతారు. అన్ని విషయాల్లో జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. తగు విధాలుగా మంచి ప్రవర్తనను కూడా కొనసాగించడం అనేది కూడా జరుగుతుంది. ఈ రోజు రాశివారు అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించి అందరు ప్రశంసలు అందుకుంటారు. గృహంలో శుభకార్యాలు జరిగే సూచనలు కూడా ఉన్నాయి. ఆర్థికంగా శుభ ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగంలో పదోన్నతులు ఉండొచ్చు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. ఈ రోజు ఈ రాశి వారికి అయితే అనుకూలంగానే కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన ఫలితాలు అనేవి లభించే అవకాశం కూడా ఉంది. కృషికి తగ్గ ఫలితాలు అయితే అందుకుంటారు. ఇతరుల వ్యాఖ్యలను అతిగా స్పందించవద్దు. మీ కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. కుటుంబ సభ్యులతో సహనంతో ఉంటే బంధాలు బలపడతాయి. ముఖ్యమైన వ్యవహారాలు, ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రము మీరు మీ దగ్గర మరి హనుమాన్ రక్ష యంత్రం మీరు మెళ్ళో ధరించట కారణంగా మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు కూడా సంపాదించగలుగుతారు. ఉద్యోగంలో ఆటంకాలు ఉండొచ్చు. బుద్ధిబలంతో సమస్యలను పరిష్కరించుకోగలుగుతారు. సొంత ఇంటి కల తొందరగా నెరవేరబోతుంది. ఆర్థిక వ్యవహారాల్లో ఉన్నటువంటి ఇబ్బందులను కూడా తొలగించుకోగలుగుతారు. దయబలం మీకు చాలా బాగా సహకారం అనేది అందచేస్తుంది. ఈ రోజు రాశివారులు మాత్రం పనులు ఆలస్యమైనా సరే పూర్తి చేసుకోగలుగుతారు. అనుకున్న ఫలితాలు రావడంతో సంతోషంగా ఉంటారు. మరియు శత్రువుల నుంచి హాని కలగకుండా ఉండటానికి జాగ్రత్తగా ఉండాలి. 2 ముత్తెప శంఖాలను తీసుకొని వాటిని రాత్రిపూట నిప్పుల్లో పడేసి కాల్ చేసేటప్పుడు శత్రువుల పేర్లను గురించి తలుచుకుంటూ కాల్చాలి. ఈరోజు పనిలో ఆలస్యమైనా సరే అనుకున్న ఫలితాలు రావడంతో సంతోషంగా ఉంటారు. వ్యాపారంలో ఆర్థిక లాభాలను అందుకుంటారు. నిర్ణయాలలో స్థిరత్వం చాలా అవసరం. కుటుంబ వ్యవహారాల్లో ఓర్పు సహనంతో ఉంటేనే మంచిది. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. అభయ ఆంజనేయ స్వామి ఆరాధన చాలా శుభప్రదంగా ఉంటుంది. మీకు ఏమన్నా ఆటంకాలు ఉన్నా కూడా తొలగించబడతాయి. చక్కని ఫలితాలను అందుకోవడం అనేది సాధ్యం అవుతుంది. అన్ని విధాలుగా కూడా మీకు చాలా లాభం అనేది చేకూరుతుంది. సమస్యల నుండి చక్కగా బయటపడగలుగుతారు. పని రంగంలో మీపై అసూయపడే వ్యక్తులు మీకు వ్యతిరేకంగా కొంత కుట్ర చేయవచ్చు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీకు ఎటువంటి హాని కలగకుండా ఉండటానికి మాత్రం హనుమాన్ చాలీసా పఠిస్తూనే ఉండాలి. అప్పుడు మాత్రం మీకు శత్రువుల నుంచి ఎటువంటి హాని అనేది సమస్య అనేది దరిచేరకుండా ఉంటుంది. ఈరోజు రాశివారిలో మాత్రం ఎక్కువగా చూసినట్లయితే గనక సమస్యల నుండి బయటపడే లక్షణాలు కూడా ఉన్నాయి. అన్ని విధాలుగా జాగ్రత్తగా ఉండాలి. అన్ని సమస్యల నుండి బయటపడగలుగుతారు. మరి చేసినటువంటి ప్రతి పనిలో కూడా బుద్ధిబలంతో సమస్యలు అనేవి పరిష్కరించుకోవడంలో కూడా మీకు చాలా మంచి పేరు ప్రతిష్టలు అనేవి ఉంటాయి. మీకు ఈరోజు ఆర్థికంగా కూడా బలపడే లక్షణాలు కనిపిస్తున్నాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు అయితే ఉంటాయి. ఇక అనారోగ్య సమస్యల నుండి బయటపడడానికి ఆదిత్య హృదయం పఠించడం అనేది చాలా శ్రేయస్కరము. మీకున్న అనారోగ్య సమస్యల నుండి మీరు చక్కగా బయటపడగలుగుతారు. లక్కీ సంఖ్య 3, లక్కీ కలర్ అయితే మరి ఊదా.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.